Hanwada Srinivas YouTube channel, natural Matti Patralu taiyari. ఈరోజు వచ్చేసి మనం బట్టి పెట్టినాము. బట్టి పెట్టినందుకు కొన్ని మట్టి పాత్రలు అనేది పచ్చిగా ఉన్నప్పుడే డ్యామేజ్ అయినాయి. ఇక ఇవి ఇక్కడ తీసుకురా, ఒకసారి వీడియో తీసుకో. ఇక ఇది ఇక ఇట్లా ఇక్కడ డ్యామేజ్ అయింది. ఇది ఇక ఇట్లా డ్యామేజ్ అయినాయి. ఇవి ఇట్లా డ్యామేజ్ అయినాయి. ఇక లోపల ఇట్లా డ్యామేజ్, ఇవి డ్యామేజ్ అయినందుకు, ఇంకా డ్యామేజ్ అయినందుకు ఇట్లా వాటర్లు ఇస్తున్నాం. దూరం తీసుకో. వాటర్ మళ్ళా మనకు అంత దూరం పోకు, ఎక్కువ అంత కొద్దిగా రా దగ్గర. ఇవి మళ్ళా మనము మట్టిలా వేస్తే మళ్ళా మట్టిలోకి కలిసిపోతుంది. అదే కాల్చినాక అయితేనంటే మనకు మట్టిలో కలవది. ఇప్పుడు పచ్చిగా ఉన్నప్పుడే మనకు మట్టిలో కలిసిపోతుంది. దీన్ని వాడుకోవచ్చు, మళ్ళా రిటర్న్ చేసుకోవచ్చు. కాల్చిన తర్వాత అయితే మాత్రము మట్టిలో కలవది. ఇక దానికి అంతే, ఇక మరణం లేదన్నట్టు. ఇప్పుడు ఇది మనం మళ్ళా మట్టిలో వేసుకోవాలి. ఇందులో వేస్తే నానిపోతాయి అన్నట్టు. ఇట్లా తీసుకో, ఇక్కడ రా. ఇక ఈ మట్టి పాత్రలు అనేది మనము ఇందుట్లో వేయాలి. ఇందుట్లో వేస్తే నానిపోతుంటాయి. ఇక పచ్చిగా ఇక మొత్తం ఇక మొత్తం దగ్గర తీసుకో వీడియో. ఇక ఇవి మట్టి పాత్రలు. ఇక అన్ని నీళ్ళలో చూడు ఎట్లా పడవల్లాగా ఆడుతున్నాయి మొత్తం పడవల్లాగా. ఇక అవే నానతాయి, నాని రప్పున కిందికి వెళ్ళిపోతాయి. అందుకు ఇక ఇవన్నీ ఇక ఇందుట్లో చూడు వేసినాము ఎట్లా ఉన్నాయి. ఇక కనబడుతున్నాయి అన్ని. ఇక ఇవి ఒకవేళ మనము నీళ్లు నింపి పోసినాం అనుకో తొందర నానతాయి. ఇక మట్టి మట్టిలో కలిసిపోతా అన్నట్టు ఇది. దీని ఇట్లా ఒకవేళ కాలినాయి అనుకో, నీవు నీళ్ళల్లో వేసినా కానీ నానాయి. ఫ్రెండ్స్, మనము మట్టి పాత్రలు కాల్చిన తర్వాత అయితే నీళ్ళల్లో వేసినా కానీ అవి ఇట్లకేం కాదు. కాలక ముందుకైతేనంటే మనము ఏమైనా చేసుకోవచ్చు. మట్టిని మళ్ళా మట్టిలో కలిపి మళ్ళా కుండలు తయారు చేసుకోవచ్చు, గణేషులు తయారు చేసుకోవచ్చు, మళ్ళా ఏమైనా ఇక మనకు కావాల్సిన ఏవైనా తయారు చేసుకోవచ్చు. కానీ కాల్చినాక మాత్రం తయారు చేయలేము, ఎందుకంటే ఇక అంతే కదా, దాన్ని ఏం చేయలేము. ఇక దగ్గర తీసుకో, నీళ్లు నింపి దూరం కొంచెం కనబడేటట్లు తీసుకో. ఇంకా నీళ్లు నింపుతున్నా చూడండి, ఇట్లా అయిపోయి వెళ్ళిపోయా కిందికి. ఇక నానింది కాబట్టి ఇక మట్టి, ఇక మట్టిలో మట్టి కలిసిపోయింది. ఇక ఇట్లా ఇక మొత్తం నీళ్ళు అన్నీ పడే. అప్పుడే ఎట్లా అయిపోయింది చూడు, ఇక్కడ చూపి దగ్గరికి. ఇగో ఎట్లా కనబడుతున్నాయి. ఇక మట్టి, మట్టి. ఎట్లా ఉంటుంది ఇవి. మళ్ళా మట్టిలో మట్టి కలిసిపోతుంటుంది. ఓకే, దూరం తీసుకో. ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. ఓకే.